అందరికీ నమస్కారం అండి. Welcome to KalavakolluTalks. ఈ వీడియోలో మనం మరో ఇంటర్నేషనల్ టాపిక్ అయినటువంటి SaudiBusAccident గురించి తెలుసుకుందాం. కొంచెం ఈ విషయం తెలుసు చెప్పాలంటే కొంచెం బాధగా ఉంది నాకు, కానీ మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను నేను. ముఖ్యంగా ఈ బస్సు ఏదైతే ఉందో సౌదీ యాక్సిడెంట్ బస్సు ఒక ఆయిల్ ట్యాంకర్ని గుద్దుకోవడం వల్ల నలభై ఏడు మంది ప్రాణాలు అక్కడికక్కడే వదలాల్సి వచ్చింది. అయితే ఇందులో మనం తెలుసుకోవాల్సింది అసలు ఈ సౌదీ యాక్సిడెంట్కి ముందు ఏం జరిగింది, అసలు ఎలా జరిగింది అనేది చూద్దాము. దానికి సంబంధించి ఒక చిన్న హిస్టరీ చూసుకుంటే మనం ముస్లిం సోదరులకి అత్యంత ఇష్టమైన ఒకే ఒక కోరిక ఏంటంటే, వాళ్ళు పుట్టిన తర్వాత నుంచి చనిపోయే లోపల ఒక్కసారైనా సరే జీవితంలో వాళ్ళకి ఒక్కసారైనా సరే మక్కాని దర్శించుకోవాలని చెప్పి కోరిక. వాళ్ళకి ఉన్నటువంటి ఏకైక కోరిక అది, వాళ్ళ జీవిత లక్ష్యం అది. అలాంటి లక్ష్యాన్ని చేరుకోవడం కోసం ధనికులైనా పేదలైనా వాళ్ళు ఉన్నటువంటి డబ్బు సంవత్సరాల తరబడి కూడగట్టుకొని మక్కాని దర్శించి రావాలని అనుకుంటారు. ఆ మక్కాని దర్శించడానికి కోసం వాళ్ళు వెళ్ళి ఇవాళ ప్రాణాలు వదులుకోవాల్సి వచ్చింది. అంటే ఇక్కడ నలభై ఏడు మంది ప్రాణాలు వదిలారు అంటే సుమారు దాదాపు నలభై కుటుంబాలు రోడ్డున పడినట్టే. నలభై కుటుంబాలకి తీవ్రమైనటువంటి శోష, ఆ బాధ వర్ణించలేము. ప్రభుత్వాలు స్పందించినా స్పందించకపోయినా, వాళ్ళు ఇచ్చేటువంటి ఎక్స్గ్రేషియా కానీ ఏమైనా కానీ, వాళ్ళు చేసేటువంటి సహాయం ఎటువంటిదైనా కానీ, ఆ సహాయం నుంచి పోయిన ప్రాణాలు అయితే ఖచ్చితంగా తిరిగి రావు. అయితే ఈ పో చనిపోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, కేరళ రాష్ట్రాలకు చెందినవారని చెప్పి ఇప్పటికి నివేదికలు వస్తున్నాయి. అయితే అసలు ఈ ఈ యాక్సిడెంట్ ఎలా జరిగింది అనేది ఒక్కసారి మనం వివరాల్లోకి చూ ఇంకొంచెం డెప్త్గా తెలుసుకుంటే, మక్కా దర్శనం అయిపోయింది, మక్కాలో వీళ్ళ దర్శనం అయిపోయింది, రిటర్న్ వస్తున్నారు, మదీనాకు వస్తున్నారు. మక్కా నుంచి బయలుదేరి ఒక వంద కిలోమీటర్ల ప్రయాణం చేయడం జరిగింది. అంటే సుమారు ఒక గంట ప్రయాణం. అంటే ఒక గంటలో వంద కిలోమీటర్లు వచ్చారంటే ఆ బస్సు ఎంత స్పీడ్గా వెళుతుందో మనం అర్థం చేసుకోవాలి. అంత స్పీడ్లో వెళుతున్నటువంటి బస్సు, అంటే అంత స్పీడ్లో వెళ్ళడానికి కూడా ఒక కారణం ఉంది. ఒకటే పొడవైనటువంటి రోడ్డు అది, ఎక్కడా మలుపులు ఉండవు. కాబట్టి ఏకదాటిగా డ్రైవర్ ఏం చేస్తాడంటే హై స్పీడ్లోనే వెళ్ళటానికి ప్లా ప్లాన్ చేసుకుంటాడు. అయితే అంత హై స్పీడ్లో వెళ్తున్నటువంటి రోడ్ల మీద ఎక్కువగా ఈ ఆయిల్ ట్యాంకర్ల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే సౌదీలో మనకి ఆయిల్ ఎక్కువగా, ఆయిల్ బావులు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆయిల్ బావులు తోడి ఆ ఆయిల్ ట్యాంకర్లతో పెట్టి రవాణా చేస్తుంటారు. సో ఈ ఆయిల్ ట్యాంకర్ల రద్దీ, ట్రాఫిక్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ ట్రాఫిక్ కారణం కూడా ఒకటి మనకి యాక్సిడెంట్ అవ్వడానికి. సో అంత స్పీడ్లో వెళ్తున్నటువంటి బస్సు అదే స్పీడ్లో ఒక ఆయిల్ ట్యాంకర్ వచ్చి ఢీకొంది.
అంత స్పీడ్లో వెళ్తున్నటువంటి బస్సుకి ఒక ఆయిల్ ట్యాంకర్ వచ్చి ఢీకొనటం, ఢీకొన్నటువంటి seconds, a fraction of ten fifteen సెకండ్స్లోనే మొత్తం స్మాష్ కొలాప్స్ అయిపోయింది. అంటే అది ఎలా జరిగిందంటే, వన్స్ ఈ బస్సు వెళ్ళి ఆయిల్ ట్యాంకర్ని ఢీకొనంగానే ఫస్ట్ బస్సు యొక్క మొదటి భాగం ఏదైతే ఉందో ఆ మొదటి భాగం కంప్లీట్గా క్రష్ అయిపోయింది. క్రష్ అయిపోయి ఈ ఆయిల్ ట్యాంకర్లో ఉన్నటువంటి ఆయిల్ డైరెక్ట్గా బస్సు లోపల చిమ్మటం, అంత స్పీడ్లో వేగంలో రావటం వల్ల ఆ ఆయిల్ ట్యాంకర్ గుద్దుకోగానే ఈ ఏదైతే స్పీడు మనకి సేఫ్టీ గ్లాసెస్ ఏవైతే ఉన్నాయో అవి తెరుచుకోకపోవటం, డోర్లు క్లోజ్ అయిపోవటం, ప్రెజర్లో ఆ ప్రెజర్కి డోర్లు క్లోజ్ అయిపోవటం వల్ల అక్కడ అక్కడికక్కడే మంటలు ఎగసి పడిపోయి, ఈ మంటలు ఎప్పుడైతే వచ్చాయో పొగ ముందు పొగ వచ్చింది, ఆ తర్వాత మంటలు రావటం, కేవలం పది సెకండ్లు పది సెకండ్ల వ్యవధిలోనే మొత్తం జరిగిపోయింది. నలభై ఏడు మంది ప్రాణాలు కోల్పోయారు. అయితే ఇది ఏ టైంలో జరిగిందంటే మనకి సౌదీ కాలమానం ప్రకారం చూసుకుంటే నిన్న రాత్రి సుమారు పది నుంచి పదిన్నర గంటల సమయంలో జరిగింది. అదే మనకి మన భారత కాలమానం ప్రకారం చూసుకుంటే అర్ధరాత్రి ఒకటిన్నర గంటలకు సమయంలో మనకి ఈ యాక్సిడెంట్ అనేది జరిగింది. ఇంకొంచెం మనం ఇంకొంచెం ఇంకొంచెం లోపలికి వెళ్తే, డెప్త్లోకి వెళ్తే ఏం జరుగుతుందో తెలుస్తుందంటే, ఈ యాక్సిడెంట్కి ఈ యాక్సిడెంట్కి ముఖ్య కారణాలు ఏంటో చూద్దాం అనుకుంటే తెలుస్తుంది విషయాలు ఏంటంటే, ముఖ్యంగా డ్రైవర్ వెళ్ళేటువంటి స్పీడు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒక హైవేలో వెళ్ళేటప్పుడు మనకి ఎదురుగా వాహనం ఎందుకు రావాలి? హైవేలో వెళ్ళేటప్పుడు ఆయిల్ ట్యాంకర్ ఎదురుగా వచ్చింది. ఈ బస్సు క్లియర్గానే ఉంది, బస్సు వెళ్ళేటువంటి బస్సు ఏదైతే ఉందో ఆ బస్సు క్లియర్గానే వెళుతుంది. బట్ ఆయిల్ ట్యాంకర్ ఎదురుగా రావటం వల్ల మనకి ఇక్కడ యాక్సిడెంట్ అయింది. సో ఆయిల్ ట్యాంకర్ సడన్గా ఒక సైడ్ నుంచి వచ్చిందా లేదా డైరెక్ట్గా రావడం కావాలని రావడం అనేది సంథింగ్ హ్యాపెన్స్, ఏం జరిగిందో అనేది మనకి ఈ దర్యాప్తు జరిగిన తర్వాత కానీ విషయాలు బయటపడతాయి, అది చూడాలి మనం. ఇంకొక విషయం ఏంటంటే, మనం నెల రోజుల క్రితం అంటే ఈ నెల రోజులు గడవక ముందే కావేరీ బస్ ట్రావెల్స్ ఏదైతే ఉందో, ఉదాంతం ఉందో, ఆ ఉదాంతం జర అయ్యి గట్టిగా మనకి పది ఇరవై రోజులు గడవక ముందే ఇలాంటి బస్సు యాక్సిడెంట్, అది మన ఇండియన్స్కి, అందులో ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తెలుగు రాష్ట్ర బిడ్డలకి ఇలా జరగటం అనేది నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. ముఖ్యంగా ఇంకా కొంచెం డెప్త్కి వెళ్తే వీళ్ళు ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళల్లో ముఖ్యంగా హైదరాబాద్కి చెందిన వారే ఎక్కువ మంది అని చెప్పి వివరాలు తెలుస్తున్నాయి, అంటే నివేదికలు వస్తున్నాయి. అయితే ఈ యాక్సిడెంట్ జరగకుండా ఆపడానికి ఏమి అవకాశాలు లేవా అంటే ఉన్నాయి. ముఖ్యంగా ఈ డ్రైవర్ స్పీడు, బస్సు సేఫ్టీ, ఏంటంటే ఓల్డ్ బస్సులు వాడకూడదు, బస్సు సేఫ్టీ, అలాగే వెహికల్ మెయింటెనెన్స్, మనకి ఒకవేళ ప్రమాదం జరిగేటువంటి అక్కడ నుంచి బయటకు వచ్చేటువంటి మార్గాలు, ఇవన్నిటిని మనం ఎప్పటికప్పుడు సేఫ్టీ దృష్టిలో పెట్టుకునే ప్రయాణం చెయ్యాలి. అది మీరైనా నేనైనా ఎవరైనా సరే. ముఖ్యంగా మనం ప్రపంచ యాత్రకి అంటే ఇలాంటి యాత్రలకు వెళ్ళేటప్పుడు ఆ ట్రావెల్ ఏజెన్సీలు ఏవైతే ఉన్నాయో ఆ ట్రావెల్ ఏజెన్సీలు వాడేటువంటి బస్సులు ఎలా ఉన్నాయి, వాటి కండిషన్స్ ఎలా ఉన్నాయి అనేది మనం కూడా అడిగి తెలుసుకోవాలి, వీలైతే చూడాలి.
ఏదేమైనటువంటి అయినా వాళ్ళు పోయిన ప్రాణాలు అనేవి తిరిగి రావటం అనేది అసాధ్యం. ప్రభుత్వాలు అక్కడ రెస్క్యూ టీమ్స్ ఈ ప్రమాదం జరిగిన వెంటనే ఒక పదిహేను నిమిషాల్లోనే రెస్క్యూ టీమ్స్ రావడం జరిగింది. అంత పొడవైన రోడ్డు అయినా, అంత లాంగ్ డిస్టెన్స్ అయినా సరే ఒక పదిహేను నిమిషాల్లోనే అక్కడికి రెస్క్యూ టీమ్స్ జరగ రావడం జరిగింది. వెంటనే ఎవరైతే చనిపోయారో మనుషులు, ఈ మానవ శరీరాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని తీసుకొని ఇమీడియట్గానే అక్కడ ఉన్నటువంటి రెండు వేరువేరు గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. మన భారతదేశ ప్రభుత్వం సౌదీ ప్రభుత్వంతో మాట్లాడుతుంది. అక్కడ ఎంబసీతో మాట్లాడి ఈ ప్ర ఈ చనిపోయినటువంటి శరీరాలు ఏవైతే ఉన్నాయో, మనుషులు ఎవరైతే ఉన్నారో, మృతదేహాలు ఏవైతే ఉన్నాయో ఆ మృతదేహాలని మన భారతదేశానికి తీసుకొచ్చేయడానికి సహాయ చర్యలు చేపడుతున్నాయి. ఎలాంటి సహాయ చర్యలు చేపట్టినా సరే ఈ చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబాలకి తీవ్రమైనటువంటి నష్టం అయితే జరిగింది. ఈ తీవ్రమైన నష్టం అది ఎలా అంటే, ఈ యాక్సిడెంట్ తెలిసింది అని వెంటనే ఈ ట్రావెల్ ఏజెన్సీల దగ్గరికి వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో పరిగెత్తుకుంటూ వచ్చి అక్కడ పరిస్థితి ఏంటి, మా వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటని వాళ్ళ రోదనలు చెప్పడానికి వర్ వివరించడానికి వర్ణనాతీతంలా ఉన్నాయి. సో అది మీరు మీరు కూడా గుర్తుపెట్టుకోండి. ప్రయాణం ఎక్కడ చేసే అది నేనైనా మీరైనా ఎవరైనా సరే ప్రయాణం చేసేటప్పుడు పదిసార్లు చెక్ చేసుకోవాలి. అది ముఖ్యంగా రాత్రిపూట ప్రయాణం. రాత్రిపూట ప్రయాణం చేసేటప్పుడు ముఖ్యంగా మనం ప్రతి చోట భద్రత ఉందా లేదా, మన సేఫ్టీ ఇంపార్టెంట్. సేఫ్టీ తర్వాతే ఏదైనా, సేఫ్టీ ఫస్ట్. సేఫ్టీ లేకుండా ఎటువంటి ప్రయాణాలు చేయొద్దు దయచేసి. సో ఈ వీడియోలో ఇది నాకు తెలిసింది నేను చెప్పాను. ఇవి ఈ విషయం గురించి మీకు కూడా ఇంకేమైనా తెలిస్తే దయచేసి కామెంట్స్లో చెప్పండి. వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.